శ్రీవారి బ్రహ్మోత్సవాల తర్వాత ప్రజలంతా మమేకమై జరుపుకునే గంగమ్మ జాతర ప్రారంభమైంది. ఇవాళ ప్రారంభమైన పదమూడవ తేదీ వరకు ఈ జాతర జరుగుతుంది. ఈ జాతరకు తొమ్మిది వందల ఏళ్ల ఘన చరిత్ర ఉంది. శ్రీవారి పాదాల చెంత తిరుపతిలో జరిగే గంగమ్మ జాతర ప్రత్యేకతే వేరు. భిన్న సాంప్రదాయాలకు, వైవిధ్యాలకు అసలు సిసలు కానాచి తిరుపతి గంగమ్మ జాతర గురించి మరింత సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ అందిస్తారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నటువంటి దివ్యక్షేత్రంలో తిరుపతి గ్రామదేవత అయినటువంటి గంగమ్మ వెంకటేశ్వర స్వామికి చెల్లెలుగా భావిస్తారు. అయితే తిరుపతి జాతర నేటి నుంచి మొదలు కానుంది. అయితే ఈ యొక్క జాతరకి సూచికగా ఇవాళ ఉదయం అమ్మవారి ఆ ఆలయం ముందు ఉన్నటువంటి స్తంభానికి వడిబాలు కట్టి జాతరని మొదలైతే మొదలైనట్టుగా అయితే చెప్పుకుంటారు. అయితే ఇవాళ అభిషేకాల అనంతరం కూడా సరే అమ్మవారి స్తూపానికి ఏదైతే అమ్మవారి ఆలయం ముందు ఉన్న స్తూపానికి వడుబాలు కట్టి ఏ జాతర అయితే ప్రారంభించిన పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే ఈ యొక్క జాతరకి అయితే తిరుపతి రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి అవిలాల వద్ద ఆ అమ్మవారి అమ్మవారి పుట్టిల్లు కైకల వంశస్థులకు సంబంధించి అయితే అక్కడ జాతర ఇవాళ ఉంటుంది. ఇవాళ రాత్రి అక్కడి నుంచి పసుపు కుంకాలతో వాయిద్యాల నడుమ అమ్మవారి ఆలయం చేరుకుంటాయి పసుపు కుంకుమ. అయితే ఇక్కడ ఇవాళ అర్ధరాత్రి అమ్మవారి తిరుపతి జాతర ప్రారంభించినట్టుగా అయితే నగర పొలిమేరల్లో కూడా సరే ఆ డప్పు వేసి మరీ ప్రకటిస్తారు. అయితే ఇవాళ నుంచి ఏడు రోజుల పాటు బయట వాళ్ళు తిరుపతి గ్రామంలోకి రారు. అయితే తిరుపతి వాసులు బయట ప్రాంతాలకు వెళ్ళిన అర్ధరాత్రి కొంత ఇన్ తమ ఇండ్లకు చేరుకోవడం ఆనవాయితీగా వస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే తిరుపతి రాష్ట్రంలోనే తిరుపతి గంగా జాతరని ప్రభుత్వం కూడా సరే రాష్ట్ర పండుగకు కూడా గత ఏడాది ప్రకటించిన పరిస్థితి అయితే కూడా ఉంది. అదేవిధంగా రాయలసీమలోనే అత్యంత వైభవంగా నిర్వహించే జాతర తిరుపతి గంగమ్మ జాతర అని చెప్పుకుంటారు. అయితే ఏడు రోజులు జరిగే ఈ యొక్క జాతరకి ఆరు రోజుల పాటు ఆ వివిధ వేషాలలో ఆ భక్తులు అమ్మవారిని వేషాలు వేసుకొని అమ్మవారిని ప్రార్థించే పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే పూర్వం ఏదైతే ఆ పాలేగారు అనే వ్యక్తి రా అయితే ఊరిలో ఉన్న మహిళలందరినీ ఇబ్బంది పెడుతున్న క్రమంలో కూడా సరే అమ్మవారు వివిధ వేషాల నడుమ ఆ వేషాలు వేసుకొని పాలేగారిని సంహరించడానికి అయితే వెతుకుతున్న నేపథ్యంలో ఆరో రోజు ఏదైతే దొరవేషంలో పాలేగారులు అని ఆమె సంహరించిన పరిస్థితి అయితే ఉంది. అప్పటి నుంచి కూడా సరే ఆరు రోజుల పాటు వివిధ వేషాలు రాయలసీమలో వేసుకుని అయితే తిరుపతి గంగమ్మ జాతర అప్పుడు ప్రాంత తిరుపతి ప్రాంతంలో ఉండేవారు గారు చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు కూడా సరే వచ్చి వేషాలు వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ఆడవాళ్ళు మగ వేషం ఉండేవాళ్ళు, మగవాళ్ళు ఆడవేషాలు వేస్తూ విచిత్ర వేషాల నడుమ కూడా సరే అమ్మవారిని మొక్కుబడి చెల్లించుకునే పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే ఈ ఏడు రోజులు జరిగే ఈ యొక్క జాతరకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో కూడా సరే ప్రతిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కూడా ఉంది. జిల్లా కలెక్టర్ సమన్వయకు సంబంధించి ఆయా శాఖలకు సంబంధించిన ఆ విభాగాల అధికారులతో కూడా సరే సమీక్ష సమావేశం నిర్వహించారు. జాతర దిగ్విజయంగా పూర్తి చేసేదానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా సరే ఇప్పటికే పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ రాత్రి తిరుపతి పొలిమేరుల్లో అయితే డప్పు కొట్టి మరి జాతర ప్రారంభం అయిన నేపథ్యంలో ఇవాళ ఉదయం అమ్మవారికి అభిషేకాలు చేసి అనంతరం కూడా సరే స్తూపానికి వడుబాలు కట్టి జాతర సూచిక కూడా సరే ఇవాళ ఉదయం అయితే ఆ అమ్మవారికి వడుబాలు కట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ యొక్క ఏడు రోజులు జరిగే యొక్క జాతర అంటే పద్నాలుగో తేదీ నాడు చంప నరిగే కార్యక్రమం ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో అమ్మవారికి చంప నరకత, దాంతో జాతర కార్యక్రమంగా ముగియనుంది. అయితే ఈ యొక్క అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఈ రాయలసీమలో ప్రసిద్ధిగాంచి తిరుపతి గంగా జాతరని వీక్షించడానికి చుట్టుపక్కల ప్రజలతో పాటు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకునే పరిస్థితి ప్రస్తుతం తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ ఆలయం వద్ద ఉంది. Cameraman Yashwant Giri, Siti twenty four news, Tirupati.